తాజాంశం చూస్తున్నాం. గుంటూరు మిర్చి యార్డులో ధరలు రికార్డు స్థాయికి చేరుతున్నాయి. తేజ రకం మిర్చి 15,500 పలుకుతోంది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ అడిగి తెలుసుకుందాం. శ్రీనివాస్ మోహన్, తేజ రకం మిర్చికి ఎందుకు డిమాండ్ పెరిగింది? మిగతా రకాల పరిస్థితి ఏంటి?
షాహీన్, ఈ గుంటూరు మిర్చి యార్డులో ఇవాళ రికార్డు ధరలే నమోదయ్యాయి. దిగుబడులు తగ్గినప్పటికీ ధరలు ఆశాజనకంగా ఉండడంతో రైతులు ఊరట చెందుతున్నారు. కొన్నాళ్ళుగా ఈ ధరలు పెరుగుతూ వస్తున్నాయి. ఎక్కడా ధరలు పడిపోకుండా కొంత నిలకడగా ఉండడంతో ఈ మార్కెట్లోకి వచ్చిన కొత్త సరుకు ధరలు కూడా అదే జోరు మీదే కొనసాగుతున్నాయి. విదేశాలకు ఎగుమతి అయ్యే తేజ రకం మిర్చి ఈ రోజు క్వింటాలుకు నిన్నటితో పోలిస్తే 1000 రూపాయలు అదనంగా ధర లభించింది. ఈ రోజు ధర 15,500 రూపాయలు మార్పును చేరుకుంది. ఇది గుంటూరు మిర్చి యార్డు చరిత్రలోనే ఓ రికార్డుగా మార్కెట్ అధికారులు చెప్తున్నారు. గత నెల 14,900 రూపాయల వరకు ఈ తేజ రకం ధర వెళ్ళింది. అయితే నిన్నటికి వాటితో పోలిస్తే ఒక్క రోజులోనే 1000 రూపాయల ధరలు పెరగడంపై మార్కెట్ వర్గాలు సైతం ఆశ్చర్యపోతున్నారు. సాధారణంగా అంటే ఈ మిరపలో ఎగుమతి రకాలే కాకుండా సాధారణంగా పేరొందినటువంటి 341 రకం ధర కూడా ఇవాళ గరిష్టంగానే నమోదైంది. ఈ ధర కూడా క్వింటాలు 15,300 రూపాయలుగా నమోదైంది. నిన్నటికంటే ఇది 1,100 రూపాయలు పెరిగింది. మొత్తం 341వ రకం అలాగే తేజ రకాలు ఈ రోజు గరిష్ట ధరలకు చేరుకోవడంతో మార్కెట్ వర్గాలు సైతం విస్మయపోతున్నారు. వర్షాభావ పరిస్థితులు కొనసాగిన నేపథ్యంలో పంట దిగుబడులు తగ్గిపోవడం, అలాగే గుంటూరు మిర్చి యార్డుకి వచ్చేటువంటి సరుకులో కూడా 35 నుంచి 45% బస్తాల సంఖ్య తగ్గొచ్చనే అంచనాల నేపథ్యంలోనే ఈ ధరలు రికార్డు స్థాయిలో పలుకుతున్నాయి. మిగతా రకాలు ముఖ్యంగా ఈ తేజ రకం అలాగే 341 రకాలే కాకుండా ముఖ్యంగా ఎగుమతి రకాలైనటువంటి బ్యాడిగి రకం అలాగే దేవనూరు డేలకు సంబంధించినటువంటి రకాల ధరలు కూడా గరిష్టంగానే నమోదవుతున్నాయి. సాధారణ రకాలు ఎగుమతి రకాలతో పోలిస్తే ఒక్కొక్కటి 13,000 నుంచి 14,000 ఆ పైనే ధరలు ఉంటున్నాయి. అలాగే తాలూకాయలు కూడా ముఖ్యంగా ఈ మిరపలో నాసి రకం మిరపగా పేరున్నటువంటి వైట్ చిల్లీ తాలూకాయల ధర కూడా అనూహ్యంగానే ఉంది. 12,500 రూపాయలకు ఈ ధర రావడం కొంత గరిష్టంగానే ఉంది. తాలూకాయల ధరలు నిన్నటితో పోలిస్తే ఈ రోజు వచ్చినటువంటి బస్తాల సంఖ్య తక్కువగా ఉండడంతో నిన్న 12,500 రూపాయల వరకు ఉండేటువంటి ఈ ధర ఈ రోజు 9,500 రూపాయలకి తాలూకాయలు లభించినప్పటికీ ఇతర రకాలన్నిటి ధరలు కూడా గణనీయంగానే పెరిగాయి. సరైన వర్షాలు లేని కారణంగా కేవలం గుంటూరు జిల్లాలోనే కాకుండా ఆంధ్ర, తెలంగాణ ఈ రెండు ప్రాంతాల్లోనూ మార్కెట్ లో ముఖ్యంగా ఈ మిరప సాగు విస్తీర్ణం తగ్గింది. అలాగే ముఖ్యంగా ఈ రెండు రాష్ట్రాలకు ప్రధాన పోటీగా ఉన్నటువంటి మధ్యప్రదేశ్ లో కూడా ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగానే అక్కడ పంట దిగుబడులు తగ్గడం, అవన్నీ కలిపి ఈ ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగానే మిరప ధర ఆశాజనకంగా నమోదవుతోంది. ఈ గుంటూరు మిర్చి యార్డుకి ప్రతిరోజు 1,00,000 రూపాయలు అంటే ముఖ్యంగా ఫిబ్రవరి మొదటి వారం నుంచి చూస్తే ఈ గుంటూరు మిర్చి యార్డుకి వచ్చినటువంటి సరకు 1,00,000 బస్తాలకు మించే ఉంటుంది. ఈ నెల 8వ తారీఖున 1,25,000 బస్తాల వరకు గుంటూరు మిర్చి యార్డుకి వస్తే ప్రతిరోజు 90, 80,000, 90,000 మధ్య 1,00,000 పైనే ఈ బస్తాలు రావడంతో ఒక్కసారిగా ఈ ధరలు అనూహ్యంగా పెరుగుతూ వస్తున్నాయి. షాహీన్.
ధన్యవాదాలు శ్రీనివాస్ మోహన్.